హలో అండి, ప్రైజ్ the lord. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే పెసరగారెలు నేను ఎప్పుడో చిన్నప్పుడు తిన్నానండి. మళ్ళీ చాలా కాలం తర్వాత ఇప్పుడు తిన్నాను. దాంట్లో పెసర్లు నైట్ నానబెట్టి పెట్టింది మా చెల్లి వాళ్ళ ఇంట్లో ఉన్నాము. యాక్చువల్లీ అక్కడ వేసుకున్నాం అనమాట. దాంతో నేను కొత్తగా చూస్తుంది ఏంటంటే దాంట్లో మొక్కజొన్న స్వీట్ కార్న్ అంటారు కదా, స్వీట్ కార్న్ కలిపితే ఈ మొక్కజొన్నవి చాలా టేస్టీగా ఉన్నాయి. పెసర్లు నైట్ నానబెట్టి పెట్టారు. ఇంకా కొంచెం జీలకర్ర, అల్లం, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు వీటితో పాటు స్వీట్ కార్న్ కూడా వేసింది. చాలా క్రంచీ క్రంచీగా వచ్చాయండి. చిట్టి గారెలు అంటారంట దీన్ని. చిట్టి గారెలు వేసింది అనమాట. ఇంకా కొన్ని మా చెల్లి చేసింది, కొన్ని నేను చేశాను. చూడడానికైతే చాలా బాగున్నాయి. అందుకని నేను ఇలా చిన్న వీడియో తీసుకున్నాను. నాకైతే చాలా బాగా నచ్చాయి. మేమైతే చిన్నప్పుడు రోట్లో వేసి రుబ్బేవాళ్ళమండి. రోట్లో రుబ్బు రోలుతోని అలా వేసి రుబ్బేవాళ్ళము. కానీ ఇంకా ఇవైతే ఇప్పుడు అయితే మిక్సీలోనే కొంచెం కచ్చపచ్చగా అనమాట. రోట్లో వేస్తే కూడా అలాగే వస్తుంది. మెత్తగా కాకుండా కొంచెం కచ్చపచ్చగా మిక్సీ పడితే చాలా క్రంచీగా వస్తాయన్నమాట. ఇవైతే ఈ గారెలు చాలా టేస్టీగా ఉన్నాయండి. చిట్టి గారెలు చిన్న చిన్నగా వేసామన్నమాట. స్పూన్తో వేసాము, చేతితో కూడా కాదు, స్పూన్తో వేసాము. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఆయిల్ ఒక 4 వాయిలు 5 వాయిలు అలా వేసామండి. ఇంకా చూడండి, చూడడానికి ఎలా కనిపిస్తున్నాయి కదా. అయితే యాక్చువల్లీ మనము ఇలాంటివి ఎప్పుడైనా చెయ్యాలి అంటే పండగల టైంలో చేసేవాళ్ళం మేము చిన్నగా ఉన్నప్పుడు. కానీ ఇప్పుడు టిఫిన్ లాగా అయిపోతుంది అనమాట. చూడండి, ఇక్కడ నేను వేస్తున్నానండి. ఇంకా గారెలు చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఇంకా చిన్న స్పూన్తో వేసామన్నమాట. ఇంకా ఒక పక్క టీ మరుగుతుంది, ఒక పక్క ఈ చిట్టి గారెలు రెడీ అవుతున్నాయి అన్నమాట. చిన్న కళాయిలో స్పూన్తో చిట్టి గారెలు నాకైతే చాలా బాగా నచ్చింది. అవి ఒకసారి లోపల వేగుతున్నాయా లేదా అనేసి టేస్ట్ చేసి, కానీ దీనికి ఒకటి ఇంపార్టెంట్ ఏంటి తెలుసండి, సాల్ట్ తక్కువైనా టేస్ట్ ఉండదు, ఎక్కువైనా టేస్ట్ ఉండదు. అది కరెక్ట్గా సరిపోతేనే చాలా టేస్టీగా ఉంటుంది. ఇదైతే ఇంకా లోపల ఉడికాయా లేదా అని నేను ఒకసారి తీసి చూసాను. చాలా క్రంచీగా బాగా ఉడికాయని తీసి చూపిస్తున్నాను చూడండి. లోపల కూడా బాగా, అంటే పెద్ద గారెలు వేస్తే కొంచెం టైం పడుతుంది, పైన మాడిపోతుంది, లోపల ఉడకదు. బట్ ఇవైతే చాలా బాగా ఉడుకుతున్నాయండి. చూడండి, చాలా అంటే దీంట్లో ఇంకొకటి ఏంటంటే ఆనియన్, ఉల్లిగడ్డ కూడా వేశారు. చాలా టేస్టీగా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది. టేస్ట్ అయితే సూపర్. కొంచెం స్వీట్ కార్న్ వేసినందుకు స్వీట్ కార్న్ చాలా ఫ్రెష్గా ఉంది, టేస్టీగా ఉందండి. నేను ఒకసారి దీని టేస్ట్ ఎలా ఉందని ఒకసారి చేసేటప్పుడే తిని చూశాను ఎలా ఉంది అనేసి. నాకైతే చాలా బాగా నచ్చింది. చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఒకసారి తిని చూశాను. అవి సగం వేసుకుంటూ వాళ్ళకి పెట్టుకుంటూ నేను కూడా తిన్నాను. నాకైతే చాలా బాగా నచ్చింది. పెసర్లతోని మాత్రమే చేశాను. ఇది మినుములతో చేస్తే ఇంకా టేస్టీగా ఉంటుంది. నాకైతే ఇది చాలా బాగా నచ్చిందండి. ఇది చూడగానే నాకు వీడియో తీసుకోవాలనిపించింది. అందుకని మా చెల్లికి చెప్పాను. మా చెల్లినే వీడియో తీశారు. చాలా అంటే చాలా బాగుంది. ఇది మీకు నచ్చితే please like, share and subscribe friends. అవును అన్నట్టు ఈరోజు ప్రార్థన చేశారా? చేయకపోతే ఒకసారి ప్రార్థన చేసేయండి. దేవుడు మీతో ఎప్పుడు ఇలాగే ఉండునుగాక. ఆమేన్. దేవునికి మాత్రమే మహిమ కలుగునుగాక. ఆమేన్.